Please do subscribe to Prajabheri News Channel.
జై తెలంగాణ, జై తెలంగాణ. సో ఇంతమంది ఆడపిల్లలు వచ్చారు మన్సూరాబాద్ నుంచి, అందరూ ఒకసారి పిడికిలు ఎత్తుతారా? జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా తమ్ముడు రామ్ కోటి గారు మన్సూరాబాద్ డివిజన్ నుంచి పెద్ద ఎత్తున సోదరి వాళ్ళ ధర్మపత్ని మహేశ్వరి గారితో, అట్లానే నీలస్వామి గారు, రాము గారు, సాయి కుమార్ గారు, శివప్రసాద్ గారు, సంతోష గారు, అరుణ గారు, స్వప్న గారు, ఇంకా అనేక మంది మా ఆడబిడ్డలందరూ కూడా కలిసి వచ్చారు. మరి ఇక్కడ మా అన్న రూప్ సింగ్ అన్న గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు నవీనాచారి గారు, మళ్ళా కోల శ్రీనివాస్ అన్న గారు, మన మారన్న గారు, తమ్ముడు నరేష్ గారు, రాచమల్ల బాలకృష్ణ గారు, అందరూ కూడా నాయకులు ఉన్నారు. వారందరి సమక్షంలో మీరు చేరుతున్నారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం, సుస్వాగతం. మరి ఒకటే గుర్తుపెట్టుకోండి, జాగృతిలో చేరడం అంటే బతుకమ్మ ఆడినట్టు అందంగా కూడా ఉంటది, అట్లనే పిడికిలెత్తి పోరాటం చేయాల్సి కూడా ఉంటది. ఓకేనా? పోరాటం దేనికోసం? మనకి ఏదైతే రెండు వేల ఐదు వందలు ఇస్తామని ఆడబిడ్డలకు ఇవ్వకుండా మోసం చేసినందుకు కొట్లాడాల్సి ఉంటుంది. అంతకుముందు అప్పుడో ఇప్పుడో మనకు ప్రసవానికి పోతే ఒక పన్నెండు వేల రూపాయలు వచ్చేది, కిట్ వచ్చేది. ఇప్పుడు అది వస్తలేదు, బంద్ అయినందుకు కొట్లాట వేయాలి. అవునా కదా? అట్లనే పేదింటి ఆడపిల్లలకు పెళ్లిళ్ళకు కూడా ఇలా తులం బంగారం ఇస్తా అని చెప్పిండు సీఎం గారు. వచ్చిందా అమ్మ ఎవరికైనా? ఒక్క తులం ఎవరికైనా? తులం లేదు, ఈసం లేదు అన్నట్టు అయిపోయింది పరిస్థితి. అంతే, ఆ లక్ష రూపాయలు కూడా వస్తలేవు. కాబట్టి వాటి కోసం కొట్లాడాలి. అన్నిటికన్నా ఎక్కువ మన తల్లులకు ఏం బాధ ఉంటుంది? పిల్లలకు నౌకరీలు కావాలని ఉంటుంది. ఆ నౌకరీలు సంవత్సరానికి రెండు లక్షలు ఇస్తామని చెప్పి ఇలా గద్దెనెక్కినటువంటి వాళ్ళు కనీసం ఒక్క కొత్త ఉద్యోగం కూడా ఎక్కువ ఇయ్యనటువంటి పరిస్థితి ఉన్నది. దానికోసం కూడా కొట్లాడాలి. అన్నిటికన్నా ఎక్కువ మరి మన బీసీ బిల్లు ఇస్తామని చెప్పి ఇయ్యకుండా మోసం చేసినందుకు దానికోసం కూడా కొట్లాడాలి. ఒకటి కాదు, రెండు కాదు, జాగృతి అంటేనే పోరాటాల బావుట, జాగృతి అంటేనే విప్లవాల జెండా. మరి దానికి సిద్ధంగా ఉన్నారు అందరూ? పక్కా ముచ్చట్నా? భయపడలేదుగా? మన్సూరాబాద్ వాళ్ళు మాట అంటే మాటనేనా? తయారుంటారా? మరి మా రామకోటి గెలిపిస్తారా నెక్స్ట్ టైం? అంతేనా? జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you.